డబ్బు ఉంది, జాబ్ ఉంది, ఆస్తి ఉంది, సుఖంగా జీవించేవి ఉన్నాయి, అయినా హృదయంలో నెమ్మది లేదు అంటుంది ఒక వర్గం. డబ్బు లేదు, జాబ్ లేదు, ఆస్తి లేదు, సుఖంగా జీవించే సౌకర్యవంతమైనవి లేవు, అయినా జీవితంలో నెమ్మది లేదు అంటుంది ఇంకొక వర్గం. అలాగే నెమ్మది ఎక్కడయ్యా ఉంటుంది? నెమ్మదికి ఫార్ములా ఏంటి? డెఫినేషన్ ఏంటి? నెమ్మది యొక్క అడ్రస్ ఏంటి? నెమ్మదిని ఎవరు అమ్ముతారు? ఎంత అవుతుంది? ఈ క్వశ్చన్ తెలుసో తెలియకో మనలోనే ఉంటుంది. ఆన్సర్ ఏంటో కూడా తెలియకుండా మనం కూడా తిరుగుతూ ఉండవచ్చు. అయితే గుర్తుపెట్టుకోండి, నెమ్మది యొక్క వెల ఫ్రీ. నెమ్మదిని ఎవరు అమ్మలేరు, కొనలేరు. నెమ్మది ఎక్కడ ఉంది అంటే మన హృదయంలో చిన్నగా ఒక ఎంప్టీ స్పేస్ ఉంది. దానిని ఫిల్ చేసినప్పుడే 100% నెమ్మదిని మనం అనుభవించగలం. ఒక చిన్న బిడ్డ ఏడుస్తుంటే అది చూసి ఆ తల్లి ఎత్తుకుని లాలిస్తుంటే ఆ బిడ్డ ఏడుపు పోయి ఆ తల్లి ప్రేమకు నవ్వుతుంది. అదే విధంగా మనము సృష్టించిన దేవుడి దగ్గరికి ఏ కలవరంతో వచ్చినా మనకి ఉన్న కలవరం నింపబడిన చోటులో దేవుని ప్రేమ నింపబడి నెమ్మది ఆటోమేటిక్ గా దొరుకుతుంది. గుండెకు నిబ్బరం, ఆత్మకు విశ్వాసం, మనసుకు శాంతిని ఇస్తుంది. మనసులో తప్పు చేశాననే భావన ఉంటే, మనసులో అసూయ ఉంటే, మనసులో అనవసరమైన కోరికలు ఉన్నా, మనసులో తప్పుడు ఉద్దేశాలు ఉన్నా ఈ నెమ్మది మీ మనసులో ఒక్క క్షణం కూడా ఉండదు. ఇది పారవేయడానికి ఒకే ఒక ఆప్షన్ మాత్రమే ఉంది. నిజంగా పరిశుద్ధంగా జీవించి మనకి మాదిరిగా జీవించిన యేసుక్రీస్తు వలె జీవిస్తే నెమ్మది నిశ్చయముగా ఉంటుంది, ఎక్కడికి పోదు. ఈ నెమ్మది మన హృదయాల్లో స్థిరముగా ఉండునుగాక. ఆమేన్.